తీరుబాటు ఆలోచన. రాసినవారు వారణాసి శ్రీరామకృష్ణ గారు. కాంతయ్య మధ్యాహ్నం భోజనం ముగించి విశాలమైన తన ఇంటి ముంగిట తీరుబాటుగా కూర్చున్నాడు. తీరుబడిగా ఉన్నవాడి బుర్రలో భూతాలు చిందులేస్తూ ఉంటాయని అంటారు. కాంతయ్య స్థితి కూడా అదే విధంగా ఉన్నది. బుర్రలో వింత వింత ఆలోచనలు మొలకెత్తసాగాయి. ఇంతలో ఆయన ఎరగని మనిషి ఒకడు కాంతయ్య ఇంటి ముందుకు వచ్చాడు. వాడి వాలకం చూస్తుంటే ఎంతో దూరం నుంచి చాలా వ్యయప్రయాసలు పడి వచ్చినవాడని తెలుస్తున్నది. వాడు తిన్నగా కాంతయ్యను సమీపించి, అయ్యా, కాంతయ్య గారి ఇల్లు ఇదేనా అని అడిగాడు ఎంతో వినయంగా. అంతవరకు తన బుర్రలో తొలుస్తున్న ఒక వింత ఆలోచనను అమలులో పెట్టదలిచిన కాంతయ్య అడ్డంగా తల తిప్పుతూ కాదు అంటూ బదులిచ్చాడు. కాదా అంటూ అయోమయంగా అడిగాడు ఆ వచ్చినవాడు. కాదు, కాంతయ్య అన్నవాడి ఇల్లు ఊరుకు ఉత్తరంగా ఉన్న శివాలయం సమీపాన ఉన్నట్టు గుర్తు, అక్కడికి వెళ్ళు అన్నాడు కాంతయ్య. సరేనంటూ వచ్చినవాడు ఉత్తర దిక్కుగా సాగిపోయి గంట తర్వాత తిరిగి కాంతయ్య దగ్గరకు వచ్చి, అయ్యా, మీరు చెప్పిన గుర్తుల ప్రకారం శివాలయ ప్రాంతాల విచారించాను. అక్కడ కాంతయ్య పేరుగల వాళ్ళెవ్వరూ లేరు. ఎవరిని విచారించినా ఆయన ఇల్లు ఇక్కడేనని చెబుతున్నారు అన్నాడు. అలాగా, తెలిసి తెలియని వాళ్ళు వాళ్ళు చెప్పడానికేముంది? కాని ఇది కాంతయ్య ఇల్లు మాత్రం కాదు. ఇదిగో ఈ దారి వెంట బాగా ముందుకు పో, చెరువుగట్టు మర్రి చెట్టు తగులుతాయి, అక్కడ అడిగి చూడు అన్నాడు కాంతయ్య. కాంతయ్య చూపిన దారి వెంట వెళ్లిన అపరిచితుడు కొంతసేపటికి మళ్లీ తిరిగి వచ్చి, అయ్యా, చెరువుగట్టు ప్రాంతంలో కాంతయ్య అన్నవారే లేరు. ఎవరినడిగినా ఇల్లు ఇక్కడేనని చెబుతున్నారే అన్నాడు. కాంతయ్య చిరునవ్వుతో, భలేవాడివి దొరికావులే, నువ్వేమని అడుగుతున్నావు, వాళ్లేమని చెబుతున్నారు? ఇది మాత్రం కాంతయ్య ఇల్లు కానే కాదు. చెరువుగట్టున ఉండే కాంతయ్య ఇల్లు మారుతానని చెప్పిన గుర్తు. అయితే మారిపోయాడన్నమాట. ఇకనేం తిన్నగా పడమటి దిక్కుగా సాగిపో, గ్రామ సత్రం వస్తుంది, అక్కడ విచారించుపో అంటూ వాడిని పంపేశాడు. సత్రం వైపు వెళ్లిన అపరిచితుడు గంట తర్వాత కాళ్ళీడ్చుకుంటూ కాంతయ్య దగ్గరకు వచ్చి, మీరు చెప్పిన సత్రం వద్ద కాంతయ్య అన్నవారెవరూ లేరు, అందరూ ఆ ఇల్లు ఇక్కడేనని చెప్పారు అన్నాడు నీరసంగా. అంతా విచిత్రంగా ఉందే, కాని కాంతయ్య ఇల్లు ఇది మాత్రం కాదు. సత్రం దగ్గర ఉండే కాంతయ్య మరొకసారి ఇల్లు మారనున్నాడని ఎవరో అనగా విన్నాను. అయితే మళ్లీ ఇల్లు మారినట్టుంది. ఇలా దక్షిణ దిక్కుగా వెళితే చింతల తోపు తగులుతుంది, అక్కడ వాకబ్బు చెయ్యి అన్నాడు కాంతయ్య. కాంతయ్య ఇంటి కోసం వెతుకుతూ చింతలతోపుకు వెళ్లిన అపరిచితుడు నిస్సత్తువుగా అడుగులు వేస్తూ మళ్లీ కాంతయ్య దగ్గరకు వచ్చి, అయ్యా, ఆ చింతలతోపు వద్ద దెయ్యాలు తప్ప మనుషుల నివాసాలు ఉన్నట్టు కనిపించదు. పొలాలలో పనిచేసుకుంటున్న వారిని కూడా విచారించాను. వాళ్లు కాంతయ్య ఇల్లు ఇక్కడేనని చెప్పారు. కానీ మీరేమో కాదు కాదు అంటున్నారు. ఏం చేసేది? కాంతయ్య గారి ఇంటి కోసం ఇంకా వెతకటం అన్నది నా వల్ల కాని పని. వెనుదిరిగి వెళ్ళిపోతాను అంటూ ముందుకు కదిలాడు. కాంతయ్యకు ఇక తన ఆట ముగించబుద్ధి వేసింది. ఏంటి, ఊరి నాలుగు దిక్కులా ఎవరినడిగినా కాంతయ్య ఇల్లు ఇదేనని చెప్పారా? నిజమే మరి, నేనే కదా కాంతయ్యను. ఇదే కదా నా ఇల్లు. మరి నువ్వు వచ్చిన పనేంటో చెప్పు అని అడిగాడు నింపాదిగా. ఇది విని వచ్చినవాడు వచ్చే కోపాన్ని అణుచుకుంటూ, అయ్యా, కాంతయ్య గారు మీరే అయి ఉండి కూడా చెప్పక నన్ను ఊరంతా తిప్పించారు. కారణం ఏంటి అని అడిగాడు. ఓ అదా అంటూ కాంతయ్య తేలిగ్గా నవ్వేసి, ఈ ఊరిలో నేను, నా పేరు, నా ఇల్లు ఎందరికి తెలుసునో తెలుసుకోవాలన్న దివ్యమైన ఆలోచన కలిగింది. సమయానికి నువ్వు దొరికావు. నీ అనుభవాన్ని బట్టి చూస్తే ఊరి నలుమూలలా నేనంటే ఎరగని వారు లేరని తెలుస్తున్నది. భేష్, నాకున్న పేరు ప్రతిష్టలు చూసుకుంటుంటే నాకు గర్వకారణంగా ఉన్నది. సరే, ఇక ఇప్పుడు నువ్వు వచ్చిన పనేంటో వివరించు అన్నాడు. వచ్చినవాడు నిలువునా ఊగిపోతూ గొంతు పెగిల్చుకొని, అయ్యా, నేను జనార్దనపురం నుంచి మీకోసం ఒక అత్యవసరమైన కబురు మోసుకు వచ్చిన వాణ్ణి. కోటీశ్వరుడైన మీ బంధువు శ్రీకంఠుడికి ఈ ఉదయం అకస్మాత్తుగా గుండెపోటు వచ్చింది. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆయన మరణించాడు. ఆయనకు భార్యాపిల్లలు ఎవరూ లేరన్న సంగతి మీరెరిగిందే కదా. అందువల్ల ఆయన మరణించే ముందు మిమ్మల్ని మరి ఇద్దరు దాయాదుల్ని గుర్తు చేసుకుని తన మరణ వార్త మీకు అందించవలసిందని, మీలో ఎవరు ముందుగా వచ్చి తన చితికి నిప్పంటించి అంతిమ సంస్కారాలు జరిపిస్తారో వారికి తన యావదాస్తి చెందాలని చెప్పి కన్నుమూశారు. నేను వారి దగ్గర పనివాడిని. ఈ కబురు మీకు వేగంగా చేర్చి మీ మెప్పును బహుమానాన్ని పొందాలని ఆశించి వాయువేగంతో వచ్చాను. చివరికి ఇలా అయింది. మనం తక్షణం బయలుదేరి వెళ్ళినా ఫలితం ఉండబోదు. మిగిలిన వారి దాయాదులిద్దరిలో ఎవరో ఒకరు ఈసరికి ఆ కర్మకాండ అంతా ముగించి ఉంటారు అన్నాడు కళ్ళనీళ్లతో. తీరుబాటుగా కూర్చొని చేసిన ఆలోచనను అమలులో పెట్టినందువలన కలిగిన ఫలితాన్ని చూసి కాంతయ్య నెత్తి నోరు బాదుకున్నాడు. bethala kathalu పూర్వజన్మ స్మృతి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సకల సౌఖ్యాలు అనుభవించుతూ హాయిగా ఉండవలసిన నీవు ఈ విధంగా శ్రమించటం చూస్తుంటే నాకు సారణ దేశపు రాణి రత్నావళి కథ గుర్తుకొస్తున్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆమె కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సారణ దేశంలో ఒక చండాలుడుండేవాడు. వాడు ఊరికి దూరంగా ఒక నిర్జన ప్రదేశంలో ఒక గుడిసె వేసుకుని అందులో కాపురం ఉండేవాడు. వాడు, వాడి భార్య, నలుగురు కొడుకులు కటిక దారిద్ర్యం అనుభవిస్తూ జీవనయాత్ర సాగించారు. వాళ్లేనాడు గంజి తప్ప భోజనం ఎరుగరు.
ఒక్కొక్కసారి అది దొరక్క ఇన్ని మంచినీళ్లు తాగి పడుకునేవాళ్లు. చండాలుడి భార్య చాలా ఉత్తమురాలు. కోపిష్టి మొగుడు తనను తన్నినా పిల్లలను తన్నినా ఏమీ మాట్లాడేది కాదు. ఎంతెంత కష్టాలు వచ్చినా భూదేవిలా సహించేది. ఆమెది జాలిగుండె. తన కష్టాలను లక్ష్యం చేయని మనిషి. ఎవరికే మాత్రం కష్టం కలిగినా ఎంతో బాధపడేది. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఆమె కడవ తీసుకుని నీళ్ల కోసం దిగుడుబావి దగ్గరకు వెళ్ళింది. అక్కడ దాహంతో తపన పడుతున్న ఒక ఆవు ఆమెకు కనిపించింది. దిగుడు బావి చాలా లోతు. ఆవు అందులోకి దిగి నీళ్లు తాగలేదు. ఆమె బావిలోకి దిగి కడవతో నీళ్లు తెచ్చి ఆవు ముందుంచింది. కాని కడవ మూతి చిన్నది కావటం చేత ఆవు ఆ నీరు తాగలేకపోయింది. అందుచేత ఆమె కడవపై భాగాన్ని రాతితో పగలకొట్టి కింది భాగాన్ని బోలెలాగా తయారు చేసింది. అప్పుడు ఆవు నీరు తాగగలిగింది. ఆమె ఆ బోలెతో బావి నుంచి చాలాసార్లు నీరు తెచ్చి ఆవు చేత తాగించింది. చివరకు దాహం తీరి ఆవు వెళ్ళిపోయింది. కడవతో నీళ్ల కోసం వెళ్లిన మనిషి ఉత్త చేతులతో తిరిగి వచ్చేసరికి ఆమె భర్తకు పట్టరాని ఆగ్రహం వచ్చి, నీళ్లకని వెళ్ళి ఎంతసేపయ్యాక నీళ్లు లేకుండా వస్తున్నావా అని తన చెప్పులు కుట్టే ఆరెను ఆమె పైన విసిరి కొట్టాడు. దురదృష్టవశాన ఆ ఆరె ఆమె కణతలో దిగబడింది. ఆమె కిక్కురు మనకుండా స్పృహ తప్పి పడిపోయి కొద్దిసేపట్లో ప్రాణాలు వదిలింది. ఆమెను తీసుకుపోవటానికి స్వర్గం నుంచి దేవతలు విమానం పంపారు. ఆమెను దేవేంద్రుడి సమక్షంలోకి తీసుకుపోయారు. దేవేంద్రుడు ఆమెతో, అమ్మా, దాహంతో చచ్చిపోతున్న ఆవుకు జలదానం చేసి ప్రాణాలు నిలబెట్టావు కనుక ఎన్ని యజ్ఞాలు చేసినా లభించని పుణ్యం సంపాదించుకుని ఉత్తమ లోకాలలో దివ్య సౌఖ్యాలను అనుభవించే అర్హత పొందావు. అయితే నీకు సంప్రాప్తించినది అకాల మరణమైనందున తిరిగి ఉత్తమ జన్మ ఎత్తి నీ ఆయుశ్శేషం భూలోకంలో హాయిగా గడిపి తిరిగి వచ్చేయి. అప్పుడు నీకు దివ్యలోక ప్రాప్తి కలుగుతుంది అన్నాడు. అది విని ఆమె, దేవా, నేను ఏ జన్మ ఎత్తినప్పటికీ పూర్వజన్మ స్మృతి ఉండేలాగు అనుగ్రహించండి అన్నది. దేవేంద్రుడు సరే అన్నాడు. త్వరలోనే ఆమె అవంతిరాజైన వీరసేన మహారాజుకు కుమార్తెగా జన్మించింది. ఆమెకు రత్నావళి అని పేరు పెట్టుకున్నారు. ఆమె అష్టైశ్వర్యాలతో తులతూగుతూ పెరిగి పెద్దదయింది. ఆమెకు యుక్త వయసు రాగానే సారణదేశపు యువరాజైన వీరసింహుడికిచ్చి పెళ్లి చేశారు. కొద్ది సంవత్సరాల అనంతరం సారణదేశానికి కరువు వచ్చింది. రాజుగారు కరువు నివారణ చేసే ప్రయత్నాలు ప్రారంభించాడు. బావులు చెరువులు తవ్వించాడు. యజ్ఞాలు యాగాలు చేయించాడు. అన్నదానాలు జరిపించాడు. ఈ ప్రయత్నాలలో రాచనగరు వెలుపల ఒక బ్రహ్మాండమైన చెరువు తవ్వే పని ఒకటి కొనసాగుతున్నది. ఒకనాటి సాయంకాలం వీరసింహుడు తన భార్య అయిన రత్నావళిని వెంటపెట్టుకుని చెరువు తవ్వే చోటికి విహారార్థం వెళ్ళాడు. చెరువు తవ్వటం పూర్తయింది. చెరువులోకి పూటుగా నీరు కూడా వచ్చింది. అనేక వందల పనివాళ్లు చెరువు చుట్టూతా గట్ల మీద పనిచేస్తున్నారు.
ఆ దృశ్యమంతా చూస్తున్న రత్నావళి కళ్ళు ఒక పెద్ద బండరాయి కేసి తిరిగాయి. ఆ బండరాతిని ఐదుగురు మనుషులు విశ్వప్రయత్నంతో కదిలిస్తున్నారు. వారిలో ఒకడు వృద్ధుడు, మిగిలిన వాళ్ళు నడికారు వాళ్ళు. అందరి శరీరాలపైన చెమటలు దిగకారుతున్నాయి. అందరూ ఆయాసంతో రొప్పుతున్నారు. రత్నావళి వాళ్లను చూస్తూనే గుర్తించింది. ఆ ముసలివాడు పూర్వజన్మలో తన భర్త, మిగిలిన నలుగురు తన కొడుకులు. వారిని, నీచమైన వారి స్థితిని, వారు పడుతున్న యాతనను చూసి ఆమెకు గుండె బద్దలైపోయింది. అయ్యో అని ఒక్క కేక పెట్టి ఆమె విరుచుకొని పడిపోయింది. ఆ క్షణంలోనే ఆమె ప్రాణాలు పోయాయి. ఆమె భర్త పరివారము ఆమె ఆకస్మిక మరణానికి ఎంతో బాధపడ్డారు. అలా జరగటానికి కారణమేమిటో వారికి అంతు చిక్కలేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రత్నావళికి పూర్వజన్మ స్మృతి ఉండటం చేతనే కదా తాను రాణిగా పుట్టి కూడా తన పూర్వ భర్తను కొడుకులను చూసి పరితపించి ప్రాణాలు విడిచింది. అసలు ఆమె దేవేంద్రుణ్ణి పూర్వజన్మ స్మృతి ఉండాలని ఎందుకడిగింది? అందువల్ల ఆమెకు నష్టమే కాని లాభం ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చండాలుడి భార్య తన జన్మ గురించి ఎన్నడూ రోత చెందినట్టు కనపడదు. ఆమె తనకా జన్మలో కలిగిన కష్టాలన్నింటినీ సహించింది. అంత నికృష్టమైన జన్మ ఎత్తి కూడా ఉత్తమ లోకాలు పొందగలిగేంత పుణ్యం సంపాదించుకున్నది. దేవేంద్రుడు తనకింకా ఆయుశ్శేషం ఉన్నదని, అది తీరగలందులకు తాను సుఖమైన జన్మ ఎత్తవలసి ఉంటుందని అన్నప్పుడు ఆమెకు ఆ జన్మపై వ్యామోహం కలగలేదు. తాను వెనుక ఎత్తిన జన్మ కంటే అది మంచిది కాకపోవచ్చునన్న భయంతోనే ఆమె పూర్వజన్మ స్మృతి కోరింది. పూర్వజన్మలో ఆమెది జాలిగుండె. రత్నావళిగా ఉన్నప్పటికీ ఆమెను ఆ జాలి వదలలేదు. మరొక సంగతి ఏమిటంటే ఆమె మరణానికి అసలు కారణం ఆయుశేషం తీరిపోవటమే కాని తన పూర్వ భర్త కొడుకులు కష్టపడటం చూసి ఆమె జాలిపడటం కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. పావనం. పూర్వం ఒక భక్తుడు ఉండేవాడు. అతనికి యాత్రలు చేయాలని అభిలాష మిక్కుటంగా ఉండేది. అయితే ఇల్లు కదలటానికి ఎంత మాత్రమూ వీలు లేకపోయేది. వృద్ధులైన తల్లిదండ్రులు అతని మీదనే ఆధారపడి ఉన్నారు. కనుక క్షణంసేపైనా వాళ్లను విడిచిపోవాలంటే సాధ్యమయ్యే పనిగా కనిపించలేదు. ఈ స్థితి భక్తుడి మనస్సుకు చాలా కష్టం కలిగించింది. ఈ ముసలివాళ్లను వదిలి నేను యాత్రలు చేసుకునేదేమిటి? నాకిక మోక్షం కలిగేదేమిటి అని నిరాశ చెంది అతను విచారించసాగాడు. యాత్రల మీద దీక్ష పట్టిన ఆ భక్తుడికి ఒక్కొక్కసారి ఈ ముసలివాళ్లను వదిలేసి పోదామా అనిపించేది. ఎలా ఉండగా అతనికి ఒక మంచి అవకాశం దొరికింది. అతని బంధువు ఒక ఆయన, నాయనా, నువ్వు పోయి యాత్రలు చేసుకురా. నువ్వు తిరిగి వచ్చేదాకా నీ తల్లిదండ్రులను నేను కనిపెట్టుకుని ఉంటాను అన్నాడు. భక్తుడు వెంటనే యాత్రలకు బయలుదేరాడు. అతను పోయి పోయి కొన్నాళ్లకు ఒక అరణ్య మార్గం ప్రవేశించాడు. ఆ అరణ్యంలో కుక్కుటముని అనే ఒక మహానుభావుడు ఉన్నట్టు, ఆయన దర్శనం చేసి ఎంతో మంది తరించుతున్నట్టు అతడు విన్నాడు. తీరా ఆశ్రమానికి వెళ్ళి చూస్తే భక్తుడు తలచినట్టు ఆ కుక్కుటముని తపస్సు చేసుకోవటం లేదు, ఏమీ లేదు. సామాన్య గృహస్థులాగే సంసార తాపత్రయంలో మునిగి ఉన్నాడు. భక్తుడు ఆశ్చర్యంతో ఆయన చర్యలన్నిటినీ గమనిస్తూ ఉన్నాడు. ఆ ముని వంట చేశాడు. అక్కడే ఉండి ముసలి దంపతులకు వడ్డించాడు. వాళ్ల సదుపాయాలన్నీ చూశాడు. ఇదంతా పూర్తి అయిన తర్వాత యువతలకు వచ్చి తన కోసం కూర్చొని ఉన్న భక్తుణ్ణి చూసి, నాయనా, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. అందుకు భక్తుడు, మహాత్మా, నేను యాత్రల కోసం బయలుదేరి తమ పేరు విని దర్శనం చేసుకుపోదామని వచ్చాను. త్రివేణి సంగమం ఇక్కడికి సమీపంలోనే ఉన్నదంటారే, కొంచెం దారి చెబుతారా అన్నాడు వినయంగా. ఈ మాటకు ముని, నాయనా, వృద్ధులైన నా తల్లిదండ్రులను సేవించుకోవాలి. వారిని విడిచి ఎక్కడికి వెళ్ళలేను. అందుచేత త్రివేణికి దారి నాకు తెలియదు అని బదులు చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. తనకు తరుణోపాయం చూపిస్తాడని అనుకున్న ఆ మునికి దగ్గరనే ఉన్న త్రివేణి ఎక్కడ ఉన్నదో తెలియదనటంతో భక్తుడికి ఆయన మీద ఉండిన గౌరవం కాస్త పోయింది. ఈ మునిని గురించి చెప్పుకునే గొప్ప ఏమిటో బోధపడటం లేదే అనుకుని ఆలోచిస్తూ అక్కడ నిలబడ్డాడు. అంతలో ముగ్గురు స్త్రీలు వచ్చి ఆశ్రమం లోపలికి ప్రవేశించారు. వాళ్ల ముగ్గురి రూపాలు చూడటానికి రోతగా కనిపించాయి. వాళ్ళు రావటంతో భక్తునికి జిజ్ఞాస మరీ ఎక్కువై అక్కడనే వేచి ఉన్నాడు. మరికొంచెం సేపటికల్లా ముగ్గురు అప్సరసల్లాంటి రూపాలతో ఆశ్రమం లోపల నుంచి యువతలకు వచ్చారు. భక్తుడి ఆశ్చర్యానికి మేరలేకపోయింది. ఆ అపురూప సౌందర్యవతులకేసి తిరిగి, అమ్మా, మీరెవరు? మీకిక్కడ పనేంటి అని ఆత్రంతో ప్రశ్నించాడు భక్తుడు. అప్పుడా సుందరీమణులు ఇలా చెప్పారు. నాయనా, మేం ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. ఈ లోకంలో మమ్మల్ని గంగా, యమున, సరస్వతి అని పిలుస్తారు. ప్రయాగ వద్ద మేం ముగ్గురం కలిసి నదుల రూపంలో ప్రవహిస్తూ ఉంటాము. పాపాలు పోగొట్టుకోవాలనే తాపత్రయంతో దేశదేశాల నుంచి జనం వచ్చి మాలో స్నానం చేస్తారు. కన్న తల్లిదండ్రులను ఉపేక్ష చేసేవాళ్లు, మరి అనేక మహాపాతకాలు చేసిన వాళ్ళు వచ్చి మునగటంతో వాళ్ల పాపాలు సోకి మాకు అసహ్యకరమైన రూపాలు వస్తూ ఉంటాయి. అలాంటి స్థితిలో ఉండిన మేమే నువ్వు మొదట చూసిన వికార స్వరూపులం. అలాగా అని భక్తుడు ఆశ్చర్యపడ్డాడు. ఆ వికార స్వరూపాలు పొందిన మేము అప్పుడప్పుడు ఈ ఆశ్రమానికి వచ్చి ఈ మహానుభావుడి దర్శనం చేసుకోవటంతో మా పాపాలన్నీ తొలగిపోయి మేము నిజస్వరూపాలతో మళ్లీ యువతలకి వస్తూ ఉంటాము. మాకు చుట్టుకున్న పాపాలు మిక్కుటమైపోయినప్పుడల్లా మేమీ పరమపావనుడైన మహాత్ముడి దర్శనానికి వస్తూ ఉంటాం అంటూ ముగ్గురు అదృశ్యమయ్యారు. వారి మాటలలో భక్తుడి మనసులో గొప్ప మార్పు వచ్చింది. చిరకాలం నుంచి అతనిలో ఉంటూ ఉన్న యాత్రాభిలాష వెంటనే సమసిపోయింది.
మరొక్క అడుగు కూడా ముందుకు వేయకుండా అతను ఇంటికి మరలిపోయాడు. ఆనాటి నుంచి అతను తల్లిదండ్రులనే ప్రత్యక్ష దైవాలుగా భావించి వారిని భక్తితో సేవించుకోసాగాడు. శ్రమపడి సేవించుకుందామనుకున్న ఆ గంగా, యమున, సరస్వతులు ఆ విధంగా తన కళ్ల ఎదుటనే తాండవించటం మహాభాగ్యమనుకున్నాడు. తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఆనాడు కనపడిన పుణ్యనదులైన ఆ ముగ్గురు అక్కాచెల్లెళ్లను స్మరిస్తూ ఆ భక్తుడు చిరకాలం హాయిగా జీవించాడు.